తారకాసురుడు లోకాలను అతలాకుతలం చేస్తుంటే దేవతలందరూ విష్ణువు దగ్గరకు వెళ్లి ప్రార్థించారు. శివుడికి పుట్టే సంతానమే తారకాసురుడు చావుకు కారణమవుతుందన్నాడు. సతీదేవి చనిపోయి వైరాగ్యంలో ఉన్న శివుడికి మళ్ళీ పెళ్లి చేయాలి. మరోవైపు సతీదేవి మళ్ళీ పార్వతీదేవిగా జన్మించి శివుడు కోసం తపస్సు చేయసాగింది. అంతా తెలుసుకున్న దేవతలు ఎంతో కష్టపడి శివ పార్వతులకు పెళ్లి చేశారు. వాళ్ళ సంతానం కోసం 1000 కళ్ళతో ఎదురు చూడసాగారు. అయితే శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయాన ఒకసారి దేవతలందరూ పరమేశ్వరుడి ఇంటి దగ్గరకు వచ్చి పెద్ద పెట్టున పిలిచారు. పార్వతీదేవితో శృంగారంలో ఉన్న శివుడు మధ్యలో దేవతల పిలుపు మేరకు వెళుతుండగా అక్కడ ఉన్న అగ్నిగుండంలో శివుడి వీర్యం పడుతుంది. అగ్ని ఆ వీర్యాన్ని స్వాహా చేశాడు. అగ్ని భుజించింది ఏదైనా సరే దేవతలందరికీ సమానంగా చెందుతుంది. సరిగ్గా అదే జరిగింది. ఒక్క అగ్నిహోత్రుడు శివ వీర్యాన్ని భక్షించినందువల్ల దేవతలందరూ కూడా భక్షకులే అయ్యారు. దాని సారం వాళ్ళందరికీ చేరిపోయి వాళ్ళంతా గర్భం ధరించారు. రాక్షసుల బాధతో తాళలేకపోతున్నామని చెప్పుకోవడానికి వచ్చిన దేవతలందరూ ముందు ఈ సమస్యతో బాధపడటం వల్ల దీనికి సలహా అడగగా అందరినీ వాంతి చేసుకోమని సలహా ఇచ్చాడు శివుడు. శివుడు చెప్పినట్టే చేశారు. వాళ్ళకి అయితే ఈ సమస్య తప్పింది. కానీ అగ్నిదేవుడు కావాలని స్వాహా చేశాడు కాబట్టి అగ్నికి వాంతి చేసుకోవడం సాధ్యం కాలేదు. అప్పుడు అగ్నిదేవుడు ఏడుపు ముఖంతో శివుడి వైపు చూశాడు. శివుడు నారదుడిని చూశాడు. నారదుడు వెంటనే, ఓ అగ్నిహోత్ర, శీతాకాలం వేకువ జామునే చన్నీటితో స్నానం చేసే ఆడవారికి నీ ఎందున్న శివుడి వీర్యాన్ని అందించు అని సలహా ఇచ్చారు. సప్త ఋషుల భార్యలు ఉదయాన్నే లేచి చన్నీటితో స్నానం చేసేవారు. ఒకరోజు గంగానదిలో విపరీతమైన చలి పుట్టగా చలి కాచుకోవడానికి అగ్నిని వెలిగించారు. అరుంధతి వాళ్లతో అగ్నిని వెలిగించవద్దని చెప్పినా వినలేదు. అరుంధతిని తిరస్కరించిన మహిళలు చలి కాచుకోవడానికి ప్రారంభించారు. ఆ సమయంలో అగ్నిదేవుడు తనలో ఉన్న శివరేతస్సును ఆ ఆరుగురు మహర్షి స్త్రీలకు తన ఒంట్లో ఉన్న వేడిని దింపి హమ్మయ్యా అనుకున్నాడు. శివవీర్యం వారి శరీరంలోకి ప్రవేశించడం ఆలస్యం. వెంటనే వారంతా గర్భవతులయ్యారు. ఋషులు వారిని అవమానించి వారి ఇంటి నుండి తరిమేశారు. భర్తలకు దూరంగా ఉంటూ ఆ శివ తేజాన్ని భరించలేక హిమాలయ పర్వతాల దగ్గర ఉన్న కైలాస శిఖరాన వదిలేశారు. చివరికి హిమవంతుడు కూడా ఆ తేజాన్ని తట్టుకోలేక గాలిని సహాయం కోరాడు. గాలిదేవుడు అతి కష్టం మీద తీసుకువెళ్లి గంగమ్మ కడుపులో పడేశాడు. చల్లని తల్లి గంగమ్మ, కానీ శివ వీర్యధారణతో ఆమె కడుపు కూడా వేడెక్కిపోయింది. చివరికి తన కెరటాల సహాయంతో తీరానికి తీసుకువెళ్లి రెళ్ల పొదల నడుమున విడిచిపెట్టింది. అలా 6 స్థానాల్లో పరిపక్వమైన శివవీర్యం మార్గశిర శుద్ధ షష్ఠి నాడు కుమారుడిగా పరిణమించింది. ఇది కుమారస్వామి జననం. కృత్తికలు అంటే 6 మంది దేవతా స్త్రీలు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల ముఖ్యంగా సర్పదోషాలు నివారణ అవటమే కాకుండా సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది.